హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు సపోటా జ్యూస్ అండి. చాలా టేస్టీగా హెల్దీ వేలో ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇంకా సమ్మర్ వచ్చింది కదండి, సో మనకి జ్యూస్లు అనేవి ఇలా తయారు చేసుకొని ఇంట్లోనే మనం హైజీనిక్గా ప్రిపేర్ చేసుకొని మనం తీసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తీసుకుంటారండి. సో వీటిని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక 7 సపోటా పళ్ళుని బాగా మగ్గిని తీసుకున్నానండి. సో ఇలా బాగా మగ్గిని అయితేనే బాగుంటాయండి. సో వీటిని బాగా క్లీన్ చేసుకొని పైనున్న పొట్టును తీసేసుకొని మధ్యలో ఆ గింజలు కూడా తీసేసి ఓ పక్కన పెట్టేసుకోండి. ఇలా ఒలిచి పక్కన పెట్టేసుకోవాలండి. సో దీన్ని ఇప్పుడు బ్లెండ్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలోనికి ఒలిచి పెట్టుకున్న సపోటాని వేసుకోవాలి. అలాగే దీనిలోనికి 3 ఖర్జూర పళ్ళండి. ఇవి మధ్యలో ఉన్న విత్తనాలు తీసేసి వీటిని కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ గ్లాసు కాచి చల్లార్చిన పాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. సపోటా ఇంకా ఖర్జూరం స్వీట్గా ఉంటుంది కాబట్టి నేను 1 స్పూన్ మాత్రమే యాడ్ చేసుకున్నానండి. మీకు కావాలంటే ఇంకా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కూల్ వాటరు ఒక హాఫ్ గ్లాస్ వరకు యాడ్ చేసుకొని వీటిని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. సో దీన్ని ఇప్పుడు ఒక గ్లాసులోనికి పోసుకుందామండి. ఇలా గ్లాసుల్లోకి జ్యూస్ని వేసుకోండి. దీనిపైన జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు చాప్ చేసినవి పైన వేసుకోవాలండి. అంతే అండి, జ్యూసు చాలా బాగుంటుంది, చాలా హెల్దీ అండి. సపోటా పండు తీసుకోవటం వల్ల మనకి క్యాన్సర్ రాకుండా కూడా కాపాడుతుంది. అలాగే ఈ జ్యూస్ డేట్స్ అన్నీ వేసాం కాబట్టి చాలా మంచిదండి. ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. సో పిల్లలకు కూడా చాలా మంచిదండి ఈ జ్యూసు. సో మీరు కూడా ఈ సమ్మర్లో ఇలాంటి జ్యూస్ని తయారు చేసుకొని ఇంట్లో వాళ్ళందరూ కూడా హ్యాపీగా తీసుకొచ్చండి. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.